Akhanda 2 దగ్గర దగ్గర 5 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు వాళ్ళు. ఆవాదీ భాషని ఇంకో భాష, ఆరో భాషగా వాళ్ళు, అంటే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో కూడా ఈ ఆవాదీ భాష ఉంటుందట. ఫస్ట్ మన ఈ సినిమా తెలుగు సినిమా కానీ లేదా పాన్ ఇండియా సినిమాలు అన్నీ కూడా ఏ సినిమా కూడా ఆవాదీ భాషలో రిలీజ్ అవ్వాల. ఒక్క balakrishna గారి akhanda 2 మాత్రమే ఆవాదీ భాషలో రిలీజ్ అవుతుంది.
అంటే మొట్టమొదటి తెలుగు సినిమాగా ఆవాదీ భాషలో రిలీజ్ అవుతుంది balakrishna గారిదే అని చెప్పుకోవచ్చు అంటారు.
balakrishna గారు ఆ క్రెడిట్ balakrishna గారికి వచ్చింది. వాళ్ళు ఎందుకు మరి ఆ ప్రయోగం చేశారో తెలియదు కానీ మొట్టమొదటిసారిగా ఆ భాషలో కూడా రిలీజ్ అవటం అనేది విశేషంగా చెప్పాలి.
తెలుగు ప్రజల్లో ఏపీ, తెలంగాణ చూస్తే balakrishna గారికి ఫాలోయింగ్ చాలా ఎక్కువ. కానీ బాలీవుడ్ హిందీలో కానివ్వండి, ఇప్పుడు మీరు అంటున్న కొత్త భాషలో కానివ్వండి, సో balakrishna గారి ఫాలోయింగ్ అనేది పెద్దగా ఏమీ ఉండకపోవచ్చు. సో దాన్ని ఎలా చూడాలంటారు? పాన్ ఇండియా మూవీ అంటున్నారు కాబట్టి.
ఉదాహరణ చెప్తా, ఇప్పుడు కేజీఎఫ్ సినిమా ఉంది, యష్ ఎవరో ఎవరికి తెలియదు, కానీ తెలుగు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి కోట్లు కుమ్మరించారు కదా. ఇప్పుడు కాంతారా రిషబ్ శెట్టి ఉన్నాడు, ఎవరో తెలియదు, ఎవరికి తెలియదు. మరి కాంతారాతో రిషబ్ శెట్టి కూడా మనం ఓన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు balakrishna గారు కూడా ఇప్పుడు కన్నడ మార్కెట్లో కానీ, మలయాళం మార్కెట్ కానీ, హిందీ మార్కెట్ కానీ, తమిళ మార్కెట్ కానీ సినిమాలో కంటెంట్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఖచ్చితంగా హిట్ అవుతుంది. అది చూడాలి ఏం జరుగుతుంది అనేది, ఒక మిరాకిల్ జరగాలి, జరుగుతుందని అందరూ అనుకుంటున్నారు. 5వ తారీఖే సినిమా రిలీజ్ అయితే తెలిసిపోతుంది.
సో akhanda 2 అనేది పెద్ద గట్టి పోటీ ఇస్తుంది అండ్ ప్రజలకి balakrishna గారికి కూడా మంచి హైప్ అనేది అందుతుంది అనేసి అనుకో.
ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ సినిమాగా చెప్పాలి. బిజినెస్ పరంగా కూడా పెద్ద బిజినెస్ జరిగింది. దాదాపు 350 కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందంటేనే మనం ఊహించుకోవచ్చు.